ప్రతి మనిషిలోనూ ఏదో ఒక బలహీనత ఉంటుంది. వారికే తెలియని ఒక లోపం ఉంటుంది. అంత తేలికగా పరిష్కారం దొరకని సమస్య ఉంటుంది. ఇలాంటి వారితో ఇతరులకు పెద్దగా ఇబ్బంది ఉండదు. కానీ భార్యాభర్తలు ఏ ఒక్కరికి సమస్య ఉన్నా సహించేవారు, సర్దుకుపోయేవారు చాలా తక్కువ. అలాంటి ఒక సమస్య చుట్టూ అల్లుకున్న కథనే good night. ఈ ఏడాది మే 12వ తేదీన తమిళనాట థియేటర్లో వచ్చిన ఈ సినిమా జూలై 3వ తేదీ నుంచి డిస్నీ ప్లస్ హాట్ స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. అసలు కథలోకి వెళితే మోహన్ మణికందన్ మధ్యతరగతి కుటుంబానికి చెందిన యువకుడు. అతను ఒక సాఫ్ట్వేర్ సంస్థలో జాబ్ చేస్తుంటాడు. తండ్రి లేని ఆ కుటుంబానికి అతనే పెద్ద దిక్కు. తల్లి, అక్క మహా, చెల్లెలు రాఘవి, ఇది అతని కుటుంబం. రమేష్ తిలక్ అనే యువకుడితో మహా పెళ్లి జరిపిస్తాడు మోహన్. అయితే మహాకి సంతానం లేకపోవడం వల్ల అత్తింటి వారు ఆమెను వేధిస్తూ ఉంటారు. భర్త రమేష్ మాత్రం ఆమెను బాగానే చూసుకుంటూ ఉంటాడు. ఇక అను మితా రఘునాథ్ అనే యువతి 3 ఏళ్ల క్రితం తండ్రిని, కొంతకాలం క్రితం తల్లిని కోల్పోతుంది. ఒక సంస్థలో జాబ్ చేస్తూ సింగిల్ రూమ్లో రెంట్కుంటుంది. ఆ ఓనర్ దంపతులు ఆమెను తమ కూతురు మాదిరిగానే చూసుకుంటూ ఉంటారు. అను ఒక కుక్కపిల్లను చేరదీస్తుంది. ఆ కుక్కపిల్ల వల్లనే మోహన్ అను మధ్య పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయమే ప్రేమగా మారుతుంది. మోహన్తో అను పెళ్లికి ఆమె ఇంటి ఓనర్స్ ఒప్పుకుంటారు. ఓ శుభముహూర్తాన వారి పెళ్లి జరిగిపోతుంది. అయితే అసలైన సమస్య ఇక్కడే ఉంది. మోహన్కు గురక పెట్టే అలవాటు ఎక్కువ. అతనితో లవ్లో పడిన అమ్మాయిలు కూడా అతని గురక చప్పుడు భరించలేక బాయ్ చెప్పేస్తారు. కాలేజీలోనే కాదు ఆఫీస్లోనూ అందరూ వెక్కిరిస్తూ ఉంటారు. మోటార్ మోహన్ అని పిలుస్తూ గేలి చేస్తుంటారు. పెళ్ళి అయితే తన గురక కారణంగా భార్య విడాకులు ఇచ్చి వెళ్ళిపోతుందేమో అని అతని భయం. అందువలన ఆ రహస్యాన్ని దాచిపెట్టి అనున పెళ్లి చేసుకుంటాడు. తల్లిదండ్రులు లేకుండా అనాథగా పెరుగుతూ వచ్చిన అను ఎన్నో ఆశలతో కలలలో వైవాహిక జీవితంలోకి అడుగుపెడుతుంది. తన వెంట తిరుగుతూ ఉండే కుక్కపిల్లని కూడా కొత్త ఇంటికి తెచ్చుకుంటుంది. తన పట్ల ప్రేమ అనురాగాలు చూపించే భర్త దొరికినందుకు మురిసిపోతుంది. నిద్రపోతే గురక పెడతానేమో అనే భయంతో మెలకువతో ఉండడానికి ట్రై చేస్తూనే నిద్రలోకి జారుకుంటాడు మోహన్. ఆ తర్వాత ఏం జరుగుతుంది, కథ ఎలాంటి అనూహ్యమైన మలుపులు తిరుగుతుంది అనేది మిగతా కథ. ఓ అనాథ యువతి, ఆమెకి సపోర్టుగా నిలిచే ఇంటి ఓనర్స్ దంపతులు, తన గురక వలన తన వైవాహిక జీవితం నాశనం అవుతుందేమో అని భయపడే ఒక మధ్యతరగతి యువకుడు, అతనికి సపోర్టుగా తల్లి, ఒక అక్క, బావ, చెల్లి కథ అంతా కూడా ఈ పాత్రల చుట్టూనే తిరుగుతుంది. వినాయక్ చంద్రశేఖరన్ ఈ పాత్రలను మలిచిన విధానం, ఆ పాత్రలను నడిపించిన తీరు ఆకట్టుకుంటుంది.
చాలా తక్కువ పాత్రలతో తక్కువ బడ్జెట్లో బలమైన కథ ఈ సినిమాలో మనకి దొరుకుతుంది. కొత్త దాంపత్యం అలకలు, బుజ్జగింపులు, ఒంటరితనాలు, ఓదార్పులు ఇవన్నీ కూడా ఈ కథలోనే మనకు కనిపిస్తాయి. సహజతత్వానికి దగ్గరగా నడిచి ఈ కథ ప్రేక్షకులకు కూడా పాత్రధారులను చేస్తూ తనలో కలుపుకొని తీసుకుని వెళ్తుంది. రియల్ లొకేషన్స్తో నడిచిన ఈ కథ మధ్యతరగతి కుటుంబాలకు మరింత త్వరగా కనెక్ట్ అవుతుంది. ఏమాత్రం బోరు కొట్టని స్క్రీన్ ప్లే ఆకట్టుకుంటుంది. హీరో హీరోయిన్స్ ఇద్దరు కూడా తమ కుటుంబ సభ్యులను రమ్మని చెప్పి తన నిర్ణయాలు మార్చుకుంటూ ఉంటారు. కారులో వస్తున్న ఆ కుటుంబ సభ్యులు ఆ నిర్ణయాలకు తగినట్టు యూటర్న్లు తీసుకోవడం సరదాగా అనిపిస్తుంది. ఇక దారిన పోయే ఒక కుక్క పిల్లను దర్శకుడు మనకి పరిచయం చేసినప్పుడు మనం పెద్దగా పట్టించుకోము. కానీ ఆ కుక్క పిల్లను కూడా ఒక పాత్రగా చేస్తూ ఆయా సందర్భాల్లో దాన్ని ఎక్స్ప్రెషన్స్ను ఆయన తీసుకున్న తీరు హాయిగా నవ్విస్తుంది. ఏ పాత్రకి మేకప్ వేయలేదు, ఎక్కడ పరిసరాలను సినిమా కోసం అని చెప్పి శుభ్రం చేయలేదు. సహజత్వం కోసం దర్శకుడు తీసుకున్న శ్రద్ధ ప్రతి ఫ్రేమ్లోనూ కనిపిస్తూనే ఉంటుంది. మణికందన్, మీరా రఘునాథ్ నటన చూస్తే పాత్రలే తప్ప ఆర్టిస్టులు కనిపించరు. మిగతా వారు కూడా అంతే, పాత్రలో నుంచి బయటకు రాకుండా సహజత్వాన్ని తీసుకొచ్చారు. Seanroldan background score, Jayanth Sethumadhavan camera పనితనం, భరత్ విక్రమన్ ఎడిటింగ్ బాగున్నాయి. మనలను ఇష్టపడేవారు మన సమస్యలను అర్థం చేసుకుంటారు, సర్దుకుపోతారు. అలాంటి వారిని దూరం చేసుకోకూడదు. అబద్ధం అనేది అద్దం మీద దుమ్ము వంటిది, అది తుడిస్తే జీవితం అందంగా కనిపిస్తుంది అనే ఒక సందేశాన్ని ఇస్తూ ఈ కథ నడుస్తుంది. ఎలాంటి హడావిడి, ఆర్భాటం, అసభ్యతకి తావు లేకుండా సాగే ఈ సినిమాను ఇంటిల్లిపది హాయిగా కలిసి చూడొచ్చు. కథ, స్క్రీన్ ప్లే, రియల్ లొకేషన్స్, సహజత్వం, పాత్రలను మలిచిన విధానం, హీరో హీరోయిన్స్ నటన, సున్నితమైన భావోద్వేగాలు మధ్య ఇచ్చిన సందేశం ఈ సినిమాలో ప్లస్ పాయింట్స్గా కనిపిస్తాయి.